శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గ్రంథ గ్రంథులు అని పదమూడవ వాల్యూము నాకు ముందుగా మనకు మాస్టారు అందించారండి వివరణ. ఆ వివరణలో ఉన్నాము. అందులో కూడా సింసుమార చక్రము అనేటువంటి అంశంలో ఉన్నాము. మాస్టారు తెలియచేస్తూ ఉన్నారు, మనకు వలనే ఈ తారకలకును పుట్టుక, పెరుగుదల, లయము ఉన్నవి. మనకున్నట్లే ఉన్నాయిటండి ఈ తారకలు కూడా. పుట్టటము, పెరగటము, లయము, లయించటము ఉన్నాయిట. ఇవి పుట్టుటకు ముందు తేజోమయమైన ధూళి ఏర్పడును. దానిలో సుడిగుండములు పుట్టి చోటులో ఒక మేరుదండము పుట్టి దాని చుట్టూను తారకలతో కూడిన గోళము ఏర్పడును. ఈ పుట్టుకనే అమృతమథన కథగా పురాణములు వర్ణించును. ఈ పుట్టుకనే ఎట్లా వర్ణిస్తున్నాయండి పురాణములు? అమృతమథన కథ మనకు తెలుసు. పాలసముద్రంలో మందర పర్వతాన్ని కవ్వంగా చేసి చిలకటం, ఈ కథ ఉంది కదండి. క్షీరసాగర మథనం అంటున్నాంగా. అడుగున తాబేలు నుంచి మందర పర్వతము దండముగా నిర్మించి అమృతమథనము జరిగినది. అటుపైన పుట్టిన తారకలు ఒక్కొక్కటే సూర్యమండలమై తన సృష్టిని ప్రారంభించెను. ఆ తారకల చక్రమును భూమధ్యరేఖకు మీదుగా ఉన్న ఆకాశస్థానమున గుర్తించుటకే మూడు వందల అరవై భాగాలు, ఇరవై ఏడు సమ విభాగాలు చేయబడ్డాయి. భూమధ్య ఈ తారకల చక్రము ఎక్కడుంది? భూమధ్యరేఖకు మీదుగా ఉన్న ఆకాశ స్థానమున గుర్తించటం కోసం ఏం చేశారు? ఈ తారకల తారకల చక్రమును గుర్తించడం కోసం డివిజన్స్ చేశారు. మూడు వందల అరవై భాగాలు అన్నారు, ఇరవై ఏడు సమవిభాగాలు అన్నారు. ఒక్కొక్క విభాగమున గల తారకలకు వేరువేరుగా పేర్లు పెట్టబడినవి. ఇదిగో ఈ విభాగంలో ఉన్న తారకలకు ఈ పేరు, ఫలానా విభాగంలో ఉన్న తారకలకు ఈ పేరు, అంటే డివిజన్స్. కాలక్రమమున ఈ పేర్లు ఈ ఇరవై ఏడు విభాగములకు సంక్రమించినవి. ఆ తారకలు ఆ విభాగంలో ఉన్న ఆ తారకలకు ఈ పేర్లు అని అన్నాం కదండి. కాలక్రమంలో ఏమైంది? ఆ డివిజన్స్, ఈ ఇరవై ఏడు విభాగాలకి ఈ పేర్లు వచ్చేసినాయి. ఈ భేదము తెలియుటకై తారకల కన్నా వేరుగా ఈ విభాగములు నక్షత్రములు అని పేర్కొనబడినవి. సో ఇప్పుడు నక్షత్రములు అంటే ఏంటండి? విభాగములు. తారకలు అంటే ఏంటండి? సూర్యులు. మనం చెప్పుకున్నాంగా, మన సూర్యుడు కూడా ఒక తారకని చెప్పుకున్నాంగా.
ఈ నక్షత్రములు ఒక గుండ్రని ఇంటికి గల ఇరవై ఏడు కిటికీల వంటివి. నక్షత్రములు అంటే ఏంటండి ఇంతకీ? ఒక గుండ్రని కిటికీ, దానికి ఇరవై ఏడు కిటికీలు ఉన్నాయి. ఒక గుండ్రని ఇల్లు ఉందనుకోండి, దానికి ఇరవై ఏడు కిటికీలు ఉన్నాయనుకోండి, ఆ కిటికీల వంటివే ఈ నక్షత్రములు. అందుండి కనిపించినవి తారకలు. ఆ కిటికీలో నుంచి చూస్తే ఇవేమో డివిజన్స్ అండి. నక్షత్రములు అంటే ఏమో డివిజన్స్. అందు నుండి చూస్తే మనకు కనిపించేవి తారకలు. తారకల శాస్త్రము వేరు, నక్షత్రముల శాస్త్రము వేరు. నక్షత్రములు జీవరాశుల కర్మఫలములను గుణించును. తారకలు యుగ యుగాంతర కాలములలో మానవజాతి కథలను సూచించును. యుగములు మన్వంతరములు వాని ఫలితములు లెక్కించునట్టి పురాణముల కథల లెక్కలు తారకలకును, జీవుల దినచర్యకు శుభాశుభములను ఆపాదించు లెక్కలు నక్షత్రములకును స్థిరపడినవి. అంటే జీవుల దినచర్య ఉంటుంది కదా, దానికి శుభాశుభాలు, ఇదిగో ఈ పని చేయి మంచిది, ఈ పని చేయి మంచిది కాదు, ఇలాంటి ఆపాదించే లెక్ లెక్కలు ఈ నక్షత్రాలకి స్థిరపడ్డాయట. అంటే కాలక్రమంలో ఇట్లా స్థిరపడ్డాయి. కాలక్రమమున ఈ రెండు శాస్త్ర శాఖలను విడిపోయెను. మొదటిది మాటుపడుట వలన పురాణములు కట్టుకథలనుకొను అజ్ఞానము ఆవరించెను. ఈ నక్షత్ర శాస్త్రము, ఈ నక్షత్రాలు ఇదిగో ఈ శుభాశుభాలకి ఆపాదించు లెక్కలు దానికి స్థిరపడ్డాయి అన్నారు, బాగుంది. కానీ మొదటి ఈ తారకల శాస్త్రం ఉంది చూసారా, అదేమైంది? మాటు పడింది ఆ మొదటి శాస్త్రం. దాంతో ఏమైంది? పురాణములు కట్టు కథలనుకొను అజ్ఞానము ఆవరించెను. వ్యాప్తిలోనికి వచ్చిన అన్ని జాతుల జ్యోతిశాస్త్రము ఈ నక్షత్రాది విభాగము పైననే ఆధారపడెను. పన్నెండు రాసులు కూడా నక్షత్రముల వంటి విభాగమే. రాసులలో నుండి ఆ శతాబ్దులలో కనిపించు తారకల ప్రభావము గుర్తున్నప్పుడు మాత్రమే రాశిచక్ర ఫలితములు సవ్యముగా సమన్వయింపబడును. తారకల జ్ఞానము లేనిచో రాసుల జ్ఞానము పనిచేయదు. దీనిని బట్టి తారకల గుంపుల విభాగమే రాశిచక్రమని మరి ఒక ప్రవాదము భారతదేశమున పుట్టినది. తారకల గుంపుల విభాగము రాశిచక్రం అని అంటున్నారండి. అట్లాంటి ప్రవాదం భారతదేశంలో పుట్టింది. దీనినే నిరయన సిద్ధాంతము అందురు. ఇట్టి పొరపాటులన్నీ సర్దుబాటు చేసుకొనుటకు ఈ శింసుమార చక్రము మున్నగు వర్ణనములు సహాయపడును. కనుక అసలేంటో మనకి తెలియాలంటే ఈ శింసుమార చక్రము వర్ణనము మొదలైనవి మనకి సహాయపడతాయి.
లేనిచో ఉత్తర దక్షిణములు విషువములు కూడా నేటి పంచాంగములలో వలనే అనేక విధములుగా ప్రమాణము తప్పి గుణింపబడును. ఉత్తర దక్షిణాయనములు, విషువములు, ఋతువులు మున్నగు లెక్కలకు వేదకాలము నుండి నేటి వరకును సాయన రాశి చక్రమే ప్రమాణమనుటకు ఈ Bhagavatham పంచమస్కందమే సాక్షి. ఇది మనము ఉత్తరాయణము, దక్షిణాయనము, అట్లాగే విషువములు, ఋతువులు ఇవి తప్పి గుణింపబడుతూ ఉన్నాయి ప్రస్తుతం. మరి ఏమిటయ్యా ప్రమాణము? మనకి ఏది కరెక్ట్ అయ్యా, ఏది ప్రమాణం అంటే ఈ Bhagavatham పంచమ స్కందమే సాక్షి అంటున్నారు. వేదకాలం నుండి నేటి వరకు కూడా సాయన రాశి చక్రమే ప్రమాణము అంటున్నారండి. దానికి సాక్ష్యం ఈ Bhagavatham పంచమస్కందం అంటున్నారు. మేషతులలయందు మిహిరుడు అహోరాత్ర సమత కలిగి తిరుగుచుండునని చెప్పబడిన Bhagavatham సాయనము కాక నిరయనమును అంగీకరించునని ఎవడనగలడు? అట్లే విష్ణు పురాణమునందును కలదు. అంతేకాదు, లగధుడు అను మహర్షి రచించిన వేదాంగ జ్యోతిషము అను గ్రంథమున కూడా సాయన చక్రమే చెప్పబడినది. వేదాంగ జ్యోతిషము అనే గ్రంథంలో కూడా లగధుడు అనేటువంటి మహర్షి చెప్పాడు. ఆయన రచించాడు ఈ గ్రంథాన్ని. ఆయన కూడా ఏం చెప్పాడు? సాయన చక్రమే చెప్పాడు. ఈ రాశి చక్రము, నక్షత్ర చక్రము యుగములలో మెల్లగా వెనుకకు పరుగుచుండగా ఈ కిటికీలలో నుండి కనిపించు తారకలు మారుచుండును. దానిని బట్టి జనుల పోకడలపై యుగధర్మము మారుచుండును. జాతులలో పొడుగు, పొట్టి, లావు, సన్నము మున్నగు ఆకృతుల వైఖరులు కూడా ఈ తారకల కనిపించు ఆకృతులను బట్టియే మారుచుండును. ఈ చక్రముల పరిభ్రమణము మొత్తము చరిత్రయే ఒక బ్రహ్మకల్పము అగును. ఈ చక్రములున్నాయి, సింసుమార చక్రం అన్నాం, ఇంకోటన్నాం, ఇంకోటన్నాం, ఇవి మొత్తం తిరుగుతున్నాయి కదా, పరిభ్రమిస్తున్నాయి కదా, వాటి చరిత్ర మొత్తము ఒక బ్రహ్మకల్పం అంటున్నారు. దానిని స్వయం సంపూర్ణముగా పంచలక్షణములతో కీర్తించి వివరణము చేయుటయే పురాణముల లక్ష్యము. ఇచ్చట చెప్పబడిన శింసుమార చక్రమునకు కూడా పరమావధి అదియే. శింసుమార చక్ర నిర్మాణమంతయు కేవల శాస్త్రముగా మాత్రమే చదివి తెలుసుకొనుట పరమావధి కాదు. ఇదేదో కేవలం సైన్సు శాస్త్రము తెలుసుకుందాం అని అను మంచిదే, అది తెలుసుకోవటం మాత్రమే పరమావధి కాదు.
ఇది అంతర్యామియగు నారాయణుని సగుణ విగ్రహమని తెలిసి ధ్యానింపవలెను. ధ్యానించువాడు తన దేహమందలి భాగములు కూడా ఇందలి భాగముల వలననే సృష్టింపబడినవని తెలియవలెను. ధ్యానించేవాడే ఏం తెలుసుకోవాలండి? మన దేహమందలి భాగములు కూడా ఇగో ఇందలి భాగముల వలనే సృష్టింపబడ్డాయి అని తెలుసుకోవాలి. తన దేహ వ్యూహము తనది కాదనియు, అంతర్యామి విగ్రహములోని సజీవ భాగమనియు, నారాయణునకు బీజప్రాయమనియు తెలియు వరకు నిత్యము దీనిని ధ్యానించుచుండవలెను. తెలిసిన తరువాత కూడా అదే పని చేయుచుండవలెను. కనుక నిత్యము ధ్యానిస్తుండాలి. ఏమని? మన దేహ వ్యూహము మనది కాదు, అంతర్యామి విగ్రహములోని సజీవ భాగము, అంటే ఆ భగవంతుల్లో ఒక భాగమయ్యా అని నిరంతరం ధ్యానిస్తుండాలి. దానితో తానొక్కడే వేరుగా ఉండక తన రూపమున కూడా నారాయణుడుండును. ఇదే ఫలశ్రుతిగా Bhagavatham ఉన కీర్తింపబడినది. ఈ తారకా వ్యూహమునే పురుషాకృతిగాను కూడా ధ్యానము చేయు సంప్రదాయం ఉన్నది. దానిని వరాహమిహిరుడు తన బృహత్సంహితలో చివరి భాగమున వివరించెను. దానికి కూడా న్యాసము, పూజాక్రమము, ధ్యానము చెప్పి ఇది ఏ పరమావధిగా సూచించెను అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి మాస్టారు. గ్రహముల kashyalu అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. అంటే కథాభాగానికి వెళ్ళటానికి ముందుగా మాస్టారు గ్రంథ గ్రంథులు అని మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు నోట్స్ లాగా ఇచ్చారండి. అందులో భాగంగా గ్రహముల kashyalu, పంచమస్కందమున గ్రహముల kashyalu వాని పరస్పర దూరములు చెప్పబడినవి. ఇవి విచిత్రముగా వింతగా ఉండును. నవీన ఖగోళ శాస్త్రమందలి కక్షలకును భాగవతాది పురాణములలో చెప్పబడిన కక్షలకును సంబంధము లేదు. నవీన ఖగోళ శాస్త్రం మనకు తెలుసు, అందులో కక్షలు ఉన్నాయి. వాటికి ఉన్న ఈ పురాణాల్లో చెప్పబడిన కక్షలకి సంబంధం లేటండి. ఎందుకని? వానిని వీనిని సమీకరణము చేసుకొనుటలో కొన్ని చిక్కులున్నవి. అందు మొదటిది ఈ ఋషిప్రోక్తమైన ప్రాచీన ఖగోళ శాస్త్రమునందలి దూరములు యోజనములలో చెప్పబడినవి. మెయిన్ పాయింట్ ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఋషిప్రోక్తమైనటువంటి వీటిల్లో యోజనములు, ఆ స్కేల్ ఏంటండి, ఫలానా ఇన్ని యోజనాలు అంటాడు, యోజనముల్లో చెప్పబడ్డాయి. మరి నవీన శాస్త్రంలోనూ నవీన శాస్త్రమున మొన్న మొన్నటి వరకు మైళ్లల్లో చెప్పబడినవి ప్రస్తుతము మెట్రిక్ కొలతలలో చెప్పబడుచున్నవి. సమీకరించుటకు మొదట యోజనమన్నచో ఎంత దూరమో తెలియవలెను కదా. ఈ పురాణాల్లో యోజనములు అనే పదం వాడుతున్నారు. యోజనమంటే ఎంతో తెలియాలి కదండి ముందు. దాని సంప్రదాయము కాలప్రవాహమున చెదరిపోయినది. యోజనమన్న ఎంత దూరమో నిజముగా తెలిసి నిదర్శనపూర్వకముగా చెప్పగలవారు నేడింతవరకును నాకు లభింపలేదు. అదండి మాస్టారు మనకి చక్కగా విశదీకరిస్తున్నారు. యోజనమంటే ఎంతో కరెక్ట్గా ఇంతవరకు తేలలేదంటున్నారు. చర్చించుట, మెప్పించుట, పాండిత్యము ప్రదర్శించుట వేరు, మర్మము విప్ప చెప్పి కలుగుట వేరు. అందు మొదటి పద్ధతిలో ఆవేశము ఎంత ఉండునో అసత్యము కూడా అంతే ఉండును. ఏదో చెప్పీయటం, మెప్పీయటం, పాండిత్యం ప్రదర్శించటం అది కాదు. అందులో ఏదో ఊరికే అసత్యం చెప్పి మనం మెప్పించాము, దబాయిచ్చామంటే ఉపయోగం ఏముందండి? రెండవ పద్ధతిలో కావలసినది తెలిసినచో విప్పి చెప్పుట, అంటే చక్కగా తెలిసిన విషయాన్ని, సత్యాన్ని విప్పి చెప్పటం అది కావాలి. లేనిచో తెలియనిది అంగీకరించుట కావలెను. యోజనమనగా ఆమడ దూరమని ఉటంకించిన వారు కలరు. ఆమడ అనగా పది మైళ్ళని కొందరు ఉద్ఘోషించిరి, ఎనిమిది మైళ్ళని కొందరు ఉద్ఘాటించిరి, ఏడు మైళ్ళని కొందరు ఉల్లేఖించిరి. చిన్న యోజనములు పెద్ద యోజనములు వేరువేరుగా ఉన్నవని కొందరు ఉత్ప్రేక్షించిరి. ఈ పెద్దలలో గల మతభేదమే ఇందలి సత్యదూరతను సూచించును. ఏమి ఏది లెక్కలోకి తీసుకోవాలండి? కొంతమంది ఏమో ఆమడంటే పది మైళ్ళు అంటున్నారు, కొంతమంది ఏడు మైళ్ళు అంటున్నారు, కొంతమంది ఎనిమిది మైళ్ళు అంటున్నారు. యోజనమన్నా ఎంత దూరమో తెలియదనుట ఇప్పటికి మంచి మాట. ఏమో యోజనం అంటే ఇప్పటికే తేలలేదు, ఇంకా ఎంత దూరమో కరెక్ట్గా తెలియదు అన్నది మంచి మాట. దీని వలన గ్రహకక్ష్యల దూరములను విప్పి చెప్పుటలో మొదటి చిక్కు ఎదురైనది. ఇట్లా మొదటి చిక్కు అదండి, గ్రహముల కక్ష్యల దూరము. ఈ రెండోది ఏంటి? ఈ పూర్వ ఋషులు ఏ బిందువును కేంద్రముగా గుని పరిగణము చేసిరి అని పరిశీలించుట. సెంటర్ పాయింట్ దేన్ని తీసుకున్నారు? నవీన ఖగోళమునందు తెలిసినవి రెండు పద్ధతులున్నవి. ఒకటి సూర్యుని కేంద్రముగా కొని కొలతలు చెప్పుట, అంటే హీలియోసెంట్రిక్ సిస్టమ్ అంటారు దీన్ని. సూర్యుడిని కేంద్రంగా కొని కొలతలు చెప్పటం, ఇది నవీన ఖగోళం గురించి చెప్తున్నారండి. రెండో పద్ధతి ఏంటి? భూమిని కేంద్రముగా కొని కొలతలు చెప్పుట, దీన్ని జియోసెంట్రిక్ సిస్టమ్ అంటారు. Heliocentric system, geocentric system. అందు మొదటిది ఖగోళ శాస్త్రమునను, రెండవది నవీన జ్యోతిష్ శాస్త్రమునను వాడుకలో ఉన్నవి. రాశిచక్రము భూకేంద్రకమనుటలో సందేహము లేదు.
సూర్యుని చుట్టూను ఇదే రాశి చక్రము నూట ఎనభై భాగాల భేదముతో వర్తించుచుండును అనియు, అట్లే ప్రతి గ్రహగోళము కేంద్రముగా ఒక్కొక్క రాశి చక్రము వర్తించుచున్నదనియు బట్లర్ అను నవీన జ్యోతిశాస్త్రజ్ఞుడు తన సోలార్ బయోగ్రఫీ అను గ్రంథమున వివరించి పాటించెను. ఇంతకు మించి ఇతర పద్ధతులు నవీన శాస్త్రమున లభ్యమగుటలేదు. కానీ ఋషుల శాస్త్రమందలి గ్రహకక్ష్యల కొలతలు వీనిలో ఏ లెక్కకును సరిపడవు. వారు మరి యొక్క కేంద్రమును స్వీకరించి గుణించి ఉండవలెను. ఋషులు చెప్పేదానికి దీనికి సరిపట్టలేదండి. అందువల్ల ఏమంటున్నారు మాస్టారు, వాళ్ళు ఇంకో కేంద్రాన్ని స్వీకరించి గుర్తి అంటే ఒక సెంటర్ పాయింట్ దాని నుంచి కొలతలు తీసుకోవాలి. ఆ సెంటర్ పాయింట్ సూర్యుడు కేంద్రంగా చెప్పేది ఒకటి, భూమి కేంద్రంగా చెప్పేది ఒకటి. అయితే వీటిల్లో ఈ ఋషులు చెప్పిన దాంతో సరిపోవట్లేదు కాబట్టి బహుశా వీళ్ళు ఇంకేదైనా కేంద్రాన్నిగా స్వీకరించి ఉండవచ్చు. లేనిచో సూర్యుని కన్నా పైన చంద్రుడు తిరుగుచు తిరుగుచున్నట్లు అంగీకరింపవలెను. అంతేకాక శని, గురు, కుజ, బుధ, శుక్ర kashyalu పైనుండి దిగువనకు, వానికి దిగువ నక్షత్రములు, వానికి దిగువ చంద్రుడు, వానికి దిగువ సూర్యుడు, రాహువు వరుసగా ఉందురు. అంతకు దిగువగా సిద్ధాదుల kashyalu అంటే ఆస్ట్రాయిడ్స్ అంటారు కదండి, ఆ సిద్ధాదుల kashyalu దానికి దిగువ భూమి, దానికి దిగువగా అతలాది సప్త పాతాళ kashyalu ఉన్నట్లు చెప్పబడినవి. దీనిని నవీన ఖగోళ కక్ష్యల పరిగణముతో పరిగణనముతో సమీకరణము చేయజూచుట అనగా కుందేటి కొమ్ము సాధించుట. అంటే ఈ నవీన శాస్త్రజ్ఞులు చెప్పేటువంటి ఈ ఖగోళ kashyalu ఉన్నాయే, దానితో సమీకరణం ఈక్వేషన్కి తీసుకురావటానికి చూడటం అంటే కనుక ఏంటి, కుందేటి కమ్ము సాధించటం లాంటిది. మొట్టమొదట ఏ బిందువును కేంద్రముగా కొని ఈ ఋషులు ఖగోళ వివరములు సాధింపబడినవో గమనించుకొనవలెను. వీళ్ళు దేన్ని కేంద్రంగా తీసుకున్నారు, అది సాధించుకోవాలి మొట్టమొదట అని అంటున్నారండి మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.